ఉగాది పండుగ రోజు సాయంత్రం సమయంలో ఇప్పుడు చెప్పబోయే ఈ చిన్న పని కానీ చేసినట్లయితే సంవత్సరం అంతా కూడా ఎలాంటి కష్టమూ మీ దగ్గరికి రాదు. అయితే ఈ రోజున సాయంత్రం వేళలో ఏం చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఉగాది పర్వదినం ఏప్రిల్ ఆరవ తేదీ రోజు శనివారం రోజున రాబోతుంది. మన hindu సాంప్రదాయం ప్రకారం మనం జరుపుకునేటువంటి పండుగలలో అతి ముఖ్యమైనటువంటి పండుగలలో ఉగాది పర్వదినం కూడా ఒకటి. ఉగాది పర్వదినం నుంచే మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అలా ప్రారంభమయ్యే కొత్త సంవత్సరం ఈ సంవత్సరం పేరు శ్రీ వికారి నామ సంవత్సరం. శ్రీ వికారి నామ సంవత్సరం ఈ సంవత్సరం శనివారం రోజున రాబోతుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శనీశ్వరుడు అధిపతిగా ఉంటాడు అన్నమాట. మాసాల్లో చైత్రమాసం, ఇంకా తిథుల్లో పాడ్యమి, ఇంకా నక్షత్రాల్లో అశ్విని నక్షత్రం మొదటిది. అంటే ఇలా నక్షత్రం ఇంకా తిథి అలాగే మాసం ఇవన్నీ కూడా మొదటివి. అంటే బ్రహ్మ కూడా ఈ రోజునే మొదటగా సృష్టిని ప్రారంభించాడు. అంటే ఉగాది కాలచక్రం ఒక ఆవృతం పూర్తి చేసి మళ్ళీ మొదలయ్యేటువంటి రోజే ఉగాది పర్వదినం అన్నమాట. అందుకే ఇది కాలానికి సంబంధించినటువంటి ముఖ్యమైన పండుగ. ఉగాది తెలుగువారు కొత్త సంవత్సరాదిగా జరుపుకుంటారు. కొత్త ఏడాది ప్రారంభమైనటువంటి ఈ రోజున సూర్యోదయానికన్నా ముందుగానే నిద్రలేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకుని నువ్వుల నూనె రాసుకుని తలంటు స్నానం చేయాలి. అలాగే కొత్త బట్టలు ధరించి నగలను ధరించుతారు. ఆ తర్వాత ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కడతారు. ఇంటిని చక్కగా శుభ్రంగా అలంకరించుకుంటారు. అలాగే ఇంట్లోని పూజాగదిని కూడా శుభ్రంగా అలంకరించుకుంటారు. ఇంట్లోని దేవతలందరికీ కూడా పసుపు కుంకుమ బొట్టు పెడతారు. నిత్య పూజను చేస్తారు. అయితే ఉగాది రోజు ప్రత్యేకంగా మిగతా ఏ పండుగ రోజులలో కూడా చేయనటువంటి ఉగాది పండుగను ఉగాది పచ్చడిని ఉగాది పండుగ రోజు చేస్తారు. ఉగాది పచ్చడిలో షడ్రుచులు కలుపుకొని ఉంటాయి. అంటే ఉగాది పచ్చడిలో ఉండేటువంటి బెల్లం తీపికి సంకేతం. అంటే అది మన జీవితంలోని సుఖానికి, లాభానికి, ప్రేమకు, విజయానికి సంకేతం. అలాగే ఉగాది పచ్చడిలో ఉండేటువంటి వేప చేదుకు సంకేతం. అంటే దుఃఖానికి, నష్టానికి, ద్వేషానికి, అపజయానికి సంకేతం. ఈ రెండు కలిపి తినడం ద్వారా మన జీవితంలో సుఖ దుఃఖాలకి, ప్రేమానురాగాలకి, విజయాలకు మనము చేరువ అవుతాము. ఉగాది పండుగ రోజు ఏ పండుగ రోజు కూడా చేయనటువంటి ఉగాది పచ్చడిను చేసి మన ఇంట్లోని దేవునికి నైవేద్యంగా సమర్పిస్తాము. అలాగే ఉగాది పండుగ రోజు సాయంత్రం వేళలలో తప్పనిసరిగా చేయాల్సింది పంచాంగ శ్రవణం. పంచాంగ శ్రవణంలో ఖగోళ ఇంకా జ్యోతిష్య శాస్త్రాలకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు ఉంటాయి. ఈ సంవత్సరం అంతా కూడా మనకు ఏ విధంగా ఉండబోతుంది, వాతావరణం ఏ విధంగా ఉంటుంది, దేశ ఇంకా మన మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, ఇంకా ఊహించని ఉపద్రవాలు, ఇంకా సహజ సిద్ధమైనటువంటి మార్పులు ఇలాంటివి ఏ విధంగా ఉంటాయి, ఇలాంటి విషయాలు అన్నీ కూడా పంచాంగ శ్రవణంలో ఉంటాయి.
మనకు కనుక పంచాంగ శ్రవణం ఉగాది రోజు విని ఆ విషయాలన్నీ కూడా తెలుసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తం మనము ఏ రోజులలో ఏ నెలలలో ఏం చేయాలి ఇలాంటి ముఖ్యమైనటువంటి వ్యవహారాలకి ప్రణాళిక చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకే ఉగాది పండుగ రోజు సాయంత్రం వేళలలో పంచాంగ శ్రవణం చేయడం చాలా మంచిది. ఈ విధంగా చేయడం ద్వారా గ్రహ దోషాలు తొలగిపోవడమే కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా మనము మెరుగ్గా జీవించడం కోసం మంచి ప్రణాళికలను చేసుకోవచ్చు. ఈ సంవత్సరం రాబోతున్న శ్రీ వికారి నామ సంవత్సరంలో ఖచ్చితంగా కూడా పంచాంగ శ్రవణం వినండి. ఈ విధంగా చేస్తే మనకు ఆయుధ ఆరోగ్యాలు, మన ఆరోగ్య స్థితి మెరుగవుతుంది. ఇంకా రాబోయే ఊహించని సహజ సిద్ధమైన విపత్తుల నుంచి మనము జాగ్రత్తగా కూడా ఉండవచ్చు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.